Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో నోరూరించే బెండకాయ పులుసుని టేస్టీగా సింపుల్ వేలో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ బెండకాయ పులుసుని అన్నంలో కలుపుకొని తింటే అలా మైమర్చిపోతారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోండి. ఇందులోకి ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు వలుచుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి కలిపేసి ఇందులోకి 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ కలర్ టర్న్ అవటం స్టార్ట్ అయినాక ఒక పావు కిలో బెండకాయల్ని కట్ చేసుకొని నేను వీడియోలో చూస్తున్న విధంగా కొంచెం బారుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి బెండకాయల్ని. సో కొంచెం అవి మగ్గాలి కదా, సో అందుకని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వాటిని బాగా ఆయిల్లో మగ్గనివ్వండి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం బాగా కలిసే విధంగా కలిపేసుకొని ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అలాగే జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి అంతా కలిసే విధంగా. ముందుగానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టేసుకొని దాన్ని చిక్కగా గుజ్జు తీసుకోవాలి. చింతపండు గుజ్జు తీసుకొని ఆ గుజ్జుని బెండకాయలో వేసేయాలి. వేసేసి ఇప్పుడు పావు కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. మీరు చింతపండు కనుక తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం చిక్కబడినాక పులుసు అనేది హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేస్తే ఉప్పు కారం అనేవి బ్యాలెన్స్ అవుతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సో అంతా కలిపేసుకొని చిక్కదనం మీరు తినే చిక్కదనాన్ని బట్టి చూసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సో అంతేనండి, చాలా ఈజీగా ఈ ప్రాసెస్లో బెండకాయ పులుసు చేసి చూడండి. తిన్న వాళ్ళు ఆహా అనకుండా మాత్రం ఉండరు, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన కొలతలతో కనుక చేయండి, చాలా బాగా వస్తుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye all.